పలుతరమును మము మరిపాలించరువామిడా నవ యుగమే సైని కూడా సమయము తెలియని సేవ కూడా యువ ప్రగతిని చూపర సాధ కూడా వైగాడి నలభై మూడవ దినోత్సవానికి ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులకి ప్రజలందరికీ నా హృదయపూర్వ నమస్కారాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టి నలభై మూడు సంవత్సరాలైంది ఈ రాష్ట్రాన్ని అప్పుడు కంబైన్ రాష్ట్రాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని దాపు సగము కన్నా ఎక్కువ మనమే పరిపాలించాం ఈరోజు మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే ఆ రోజు అన్న ఎన్టీఆర్ ఒక మంచి ఉద్దేశంతో పార్టీ పెట్టి ప్రజలకి సేవ చేయాలని అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వాటలో నడపాలని ఆ రోజు నిర్ణయించుకొని ఈరోజు నలభై మూడు సంవత్సరాలైనా కానీ పార్టీ గట్టిగా ఉందంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీ అన్న ఎన్టీ రామారావు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి రాష్ట్రానికి ఎంతో సేవ చేశారు కాబట్టి ఈరోజు ఇంత బలంగా ఉంది మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే ఆ రోజు అన్న ఎన్టీఆర్ ఎనభై రెండులో పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే ఒక రికార్డులో ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేశారు మనం గమనించాల్సిన విషయాలు ఏంటిదంటే కొన్ని చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు అది ఈ రోజుకి కూడా అన్న ఎన్టీఆర్ గారి మీద ప్రేమ దానివల్ల అనేది మనం గుర్తు తెచ్చుకోవాలి మొత్తం ఆయన సంక్షేమ కార్యక్రమాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు పె పెట్టారు అంటే సంక్షేమ కార్యక్రమాలు ఇంకొక లెవెల్కి తీసుకున్న తీసుకు వచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యము పక్కా గృహాలు రెండు లక్షల ఇరవై పక్కా గృహాలు ఆ సంవత్సరం ఆయన సీఎం అయిన అనౌన్స్ చేశారు దాని తర్వాత రెసిడెన్షియల్ స్కూల్లో బడుగు బలహీన వర్గాలు చదవడానికి ఎంతో అవసరం చదువుతోనే వాళ్ళు పైకి రావచ్చు అనే ఉద్దేశంతో మంచి రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టించారు రైతులకి ఆ రోజు ఎన్నో మంచి కార్యక్రమాలు రైతులకి ఉపయోగపడే కార్యక్రమాలు పెట్టారు హాస్ పవర్కి ఏదో నలభై రూపాయలు అయితే యాభై రూపాయలు పెట్టారు అదే విధంగా తెలుగు గంగా ప్రాజెక్టు ధైర్యంగా నిర్మించి అనేక ప్రాంతాలకి సాగు తాగునీరు వచ్చే విధంగా ప్రయత్నించారు అదే కాకుండా ఇంకొకటి అడ్మినిస్ట్రేషన్ లో అనేక మార్పులు తెచ్చారు ముఖ్యంగా ఏంటిదంటే పట్వారి కర్ణం ది రద్దు చేశారు ఆ రోజు మరీ ముఖ్యంగా తలనంగాలలో చాలా ఇబ్బందికరంగా ఉన్నది మరీ ముఖ్యంగా బడుగు బలహీన పేద ప్రజలకి సో ఆ రోజు ఆ కర్ణ వ్యవస్థని పట్టే పట్టువారి వ్యవస్థని చేసి ఒక విధంగా చెప్పాలంటే ఫ్యూడలిజాన్ని పక్కన పెట్టాడు ఇవన్నీ అదే కాకుండా బీసీలకి చాలా ప్రాధాన్యత ఇచ్చిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు దాని తర్వాత ఈ బీసీలకి మామూలు వాళ్ళకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి చాలా మంది మామూలు వ్యక్తికి పొలిటికల్ జీవితం ఇచ్చి ఈరోజు ఆయన పాత్ర స్పీకర్ ఉన్నప్పుడు ఆ రోజు ఎనభై మూడులో ఆయన మామూలు ఒక చదువుకొని అప్పుడే బయటకు వచ్చిన వ్యక్తి ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని తయారు చేసిన వ్యక్తి ఆ రోజు ఎన్టీ రాదు ఆయన ఒక నినాదనం చేశారు ఆ రోజుల్లో ఏంటిది ప్రజలే దేవుళ్ళు సమాజమే దేవాలయం అని అది ఎంతో దాంట్లో అర్థం చేసుకుంటే అది ఎంతో గొప్ప నినాదనం అది పాటించి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంతవరకు బలపరిచిందంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన మంచి పనులు దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకెళ్ళటం ఎందుకంటే మనం ఎన్నో చూసాం వాళ్ళ నాన్న చాలా మంచి బ్రహ్మాండంగా ఉంటాడు కంపెనీలు నడిపిస్తాడు వ్యవసాయాలు చేస్తాడు కొడుకు వస్తే దేని బణికి రాడు కానీ ఎంత గొప్ప వ్యక్తి అయినా కానీ పార్టీని అదే లెవెల్లో నిలబెట్టడం అది కూడా చాలా గొప్ప విషయమే అందుకని చంద్రబాబు నాయుడు గారు సమర్థంతో ఎందుకంటే ఎన్టీ రామారావు లాంటి గొప్ప వ్యక్తి పెట్టిన పార్టీని అదే ఆశయాలతో అదే ముందుకు తీసుకుంటే అది కూడా చాలా గొప్ప విశేషం అది ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేశారు రాబోయే కాలంలో కూడా లోకేష్ గారు దాన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్తారని మనం అందరం ఆశిస్తున్నాం అదే బాటలో ఆయన కూడా ఉన్నదని మనం ఈరోజు గమనించాం సో ఒకటి ఏంటిదంటే మనం ఒకటి ఎన్టీ రామారావు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ పుట్టింది కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే ప్రజలకి మనం సేవ్ చేస్తే మనం ఎప్పుడు గట్టిగా ఉంటాం అందుకని మనం ఎప్పుడు ప్రజల పక్షన ఉండాలా లీడర్లు అందరూ తెలుగుదేశం పార్టీలో ఉండేది వాళ్ళ కోసం కాదు ప్రజల కోసం రాష్ట్రం కోసం మీ ప్రాంతాల కోసం మీ విలేజ్ కోసం మనం గుర్తు పెట్టుకొని ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో ముందుకెళ్తే ఇది మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఎన్ని రోజులు ఉంటుంది అన్ని రోజులు ఉంటుందని ఇది నేను మీ అందరికీ గుర్తు చేస్తూ ఆయన స్ఫూర్తితో ప్రజల్లో ఇంకా బాగా పనిచేసి పార్టీకి మంచి పేరు తీసుకొని రావాలని మరీ మరీ కోరుకుంటూ ఈరోజు ఒక గొప్ప వ్యక్తి అంటే మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉన్న మంచి గొప్ప వ్యక్తులలో ఒక ఐదు మందిలో మన ఎన్టీ రామారావు గారు కూడా ఉన్నారు ఒకటి మనం ఈరోజు గమనించాల్సిన విషయం ఏంటిదంటే చాలా మంది నాయకులు ఉంటారు చాలా మంది చీఫ్ మినిస్టర్ ఉంటారు కానీ ప్రజల్లో దూసుకొని వెళ్ళిపోయి వాళ్ళ మనసులను తాకిన వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు దాంట్లో ఎంజీఆర్ ఒకడు ఎన్టీ రామారావు ఒకడు ఆ రోజు ఇందిరాగాంధీ అలాంటి వ్యక్తులు చాలా తక్కువ ఎందుకంటే వాళ్ళ మనసులో దూరిపోయి ఉంటారు ఎప్పుడైనా కానీ ఎన్ని సంవత్సరాలు ఎన్టీ రావు ఎన్టీ రావు అంటారు ఆ రోజు ఎంజీఆర్ ఎంజీఆర్ అంటారు ఈ రోజు కూడా ఇంద్రమ్మ ఇంద్రమ ఎందుకంటారు కొంతమంది తెలియదు ఇంద్రమ్మ కానీ అలాగ వెళ్ళిపోయారు సో ఇలాంటి చీఫ్ చాలా మంది ఉన్నారు కానీ ఇలాంటి వ్యక్తులు చాలా తక్కువ మంది అందుకని ఇవన్నీ గమనించుకొని ఇవన్నీ మనం చూసుకుని అంటే వీళ్ళు మనుషులని ప్రజల మనుషులు దోసుకున్న వ్యక్తులు వీళ్ళందరూ సో మనం కూడా అదే స్ఫూర్తితో ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో మనము ప్రజలకి సేవ చేయాలని ఇంకా రాబోయే కాలంలో వచ్చే ఐదు ఎలక్షన్లు రాష్ట్రం కోసం ప్రజల కోసం ఇంకొకసారి ఇంకా బలంగా తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన రఘురామ్ గారు అదేవిధంగా మన నాగేశ్వర గారు మండల పార్టీ అధ్యక్షులు జయంత్ బాబు గారు అందరికీ నమస్కరిస్తూ ఇక్కడ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నారు ముఖ్య అధికారి విచ్చేసిన మన ప్రతి నాయకులు మన ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మీడియా సభ్యులకు కూడా ఒకసారి తెలుపుతున్నాను ఆ రోజు అన్నా ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒక అని చెప్పుకోవచ్చు రకాల ప్రతి మండలంలో కూడా ఒక ఎంఆర్ఓ ఆఫీసు ఒక ఎండిఓ ఆఫీసు ఒక హాస్పిటల్ ఒక పశువైద్యశాల ఇలా గవర్నమెంట్ సంబంధించిన హాస్టల్స్ గానీ ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసింది ఆ రోజు అన్న స్వర్గీయ మధిపూర్ మనం జరుపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం